ఈరోజు దేవుని మాట ఏంటంటే, ఇక్కడ కానిస్తున్న చెట్టు తుమ్మ చెట్టు. ఈ తుమ్మ చెట్టు మన ఇళ్లల్లో మొలిచినా కానీ చెల్లల్లో మొలిచినా కానీ దీన్ని కొట్టివేస్తాం. ఎందుకంటే దీనికి విస్తారమైన ముళ్ళు ఉంటాయి. ఆ ముళ్ళ వల్ల ఏడ మనకి కుచ్చుకుంటే అని మనం కొట్టివేస్తాం. కానీ ఈ తుమ్మ చెట్టు దేనికి పనికిరాదు. కానీ బైబిల్ గ్రంథంలో ఈ పనికిరాని తుమ్మ చెట్టుని దేవుడు తన పవిత్రమైన మందసం కోసం వాడుకున్నట్లు కానొస్తుంది. అవును, ఈ పనికిరాని తుమ్మ చెట్టునే తన మందసం కోసం వాడుకున్నాడు కదా. ఈరోజు అలాంటి పనికిరాని స్థితిలో నువ్వు ఉన్నావా? అవును, ఈరోజు అలాంటి పనికిరాని స్థితిలో ఉన్నా, నువ్వు వెలివేయబడ్డా, నువ్వు అవమానపడ్డా, పరచబడినా కానీ దేవుడు ఆ తుమ్మ చెట్టునే మందసం కోసం వాడుకున్నాడు కదా. ఈరోజు నిన్ను కూడా వాడుకుంటాడు. నిన్ను కూడా నిలబెట్టుకొని తన మహిమను గనపరచడానికి ఈరోజు నిన్ను కూడా వాడుకుంటాడు. ఎందుకంటే తన మహిమను గనపరచడానికి ఆ పనికిరాని తుమ్మ చెట్టునే వాడుకున్నాడు దేవుడు. తన మహిమను గనపరచడానికి పనికిరాని నిన్ను కూడా వాడుకుంటాడని ఈరోజు దేవుని మాట ఈ రీతిగా సెలవిస్తున్నాయి.